కర్ణాటక స్టైల్ దొన్నె బిర్యానీ చేశాను, కానీ ఇందులో కొన్ని మిస్టేక్ చేశాను. మీరు కనిపెట్టి కామెంట్ చేయండి. స్టవ్ పై మూకుడు పెట్టుకుని నా ఆయిల్ వేసుకున్నాను. అలాగే కొంచెం దాల్చిన చెక్క, అలాగే లవంగ మొగ్గలు, అర టేబుల్ స్పూన్ మిరియాలు, మూడు మూడు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకోవాలి. గుప్పెడు పుదీనా, కొత్తిమీర కూడా ఒక గుప్పెడు వేసుకోవాలి. అలాగే నేను పాలకూర వేసుకున్నాను, ఆ ప్లేస్లో మెంతికూర కూడా యాడ్ చేసుకోవచ్చు. రుచికి సరిపోయినంత ఉప్పు, అలాగే అల్లం వెల్లుల్లి వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత ఇది మెత్తటి పేస్ట్ లా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని నెయ్యి కొంచెం నూనె కొంచెం వేసుకొని దాల్చిన చెక్క, యాలకులు, మిరియాలు, అలాగే లవంగ మొగ్గలు వేసుకొని ఉల్లిపాయ సన్నగా కట్ చేసేసుకుని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులోకి ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని, అలాగే గరం మసాలా, అలాగే బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇందులో కారం కూడా వేసుకుని పసుపు, అలాగే ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసుకొని గ్లాస్కి రెండు గ్లాసులు చొప్పున వాటర్ వేసుకోవాలి. చిట్టు ముత్యాల రైస్ తీసుకున్నాను దీంట్లోకి, ఇదైతేనే బాగుంటుంది. ఇది దగ్గరకంటే ఎగిరితే మనకి దున్నే బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. ఇందులో నేను మిస్టేక్స్ ఏం చేశానంటే స్టార్టింగ్లో పెరుగు వేయాలి, అలాగే జీలకర్ర వేయాలి, మర్చిపోయాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.